భయ్యా ఇప్పుడే చూసా భయ్యా మజాకా, నిజంగా మజా వచ్చింది భయ్యా ఈ సినిమా చూస్తే. భయ్యా ఏం చూపించారు భయ్యా సినిమా మాత్రం. డైరెక్టర్ గారు త్రినాథరావు నక్కిన గారు ఆల్రెడీ మనం ధమాకా చూసాం కదా. ప్రతి ఒక్క అంటే ఎట్లా అంటే కామెడీ మాత్రం ఫుల్ లెంత్ అండి ఇందులో సినిమాలో. ప్రతి ఒక్క డైలాగ్ అని సందీప్ హీరో గురించి చెప్పుకోవాలంటే సందీప్ కిషన్ భయ్యా ఈ శివరాత్రికి శివ జాతర చూపించారు భయ్యా. చెప్తున్నా కదా సందీప్ భయ్యా సీట్లు మాత్రం ఖచ్చితంగా లెగుస్తే ఆల్రెడీ లేపారు, పక్క లేచేసాయి. అండ్ రీతు వర్మ గురించి చెప్పుకోవాల్సి వస్తే పర్ఫార్మెన్స్ మాత్రంగా అదిరిపోయింది. అండ్ అన్షు గారు చాలా రోజుల తర్వాత మన్మధుడు చూసాం కదా, అందరు చాలా తర్వాత వచ్చింది. గ్లామర్స్ భద్రాబాబు ఏముంది భయ్యా సినిమా మాత్రం. ఆ అన్షు గారి గ్లామర్ గానీ కుర్రగారు మొత్తం పిచ్చెక్కుతారు భయ్యా. అసలు థియేటర్లు మొత్తం గిలగిల గిల్ల గిల్ల కొట్టుకుంటున్నారు భయ్యా ఆ అమ్మాయి కోసం. అసలు మామూలు విషయం కాదు కామెడీ. అండ్ రావు రమేష్ గారి గురించి చెప్పినట్టు ఇంతకు మనం చాలా మూవీస్ చూసాం, కానీ ఇందులో ఒక తండ్రి కొడుకు మధ్య ప్రేమ బాండింగ్ ఆ లాస్ట్ లో క్లైమాక్స్ 30 మినిట్స్ మాత్రం ఇరగదీశారు. హాస్య మూవీస్ అండి, ముఖ్యంగా చెప్పాలంటే ప్రొడక్షన్ వాల్యూస్ హాస్య మూవీస్ అండి. రాజేష్ అన్న ప్రొడ్యూసర్ గారు అసలు మీకు తిరిగేలేదండి. ప్రతి ఒక్క హాస్య మూవీస్ లో ప్రతి ఒక్క ఏ సినిమా వచ్చినా ఆల్రెడీ మనకు తెలిసిపోతుంది. హాస్య మూవీస్ అంటేనే హిట్ కు ఒక ఏమంటారు టార్గెట్ అని చెప్పి ప్రతి ఒక్క సినిమాని ఆ కథని ఎంచుకునే విధానం కానీ అద్భుతంగా చూపించారు. అండ్ కామెడీ టైమింగ్ కానీ అండ్ శ్రీనివాసరావు గారి కామెడీ కానీ మన అన్ని ప్రతి ఒక్కరండి అద్భుతంగా చూపించారు సినిమా మాత్రం. సందీప్ భయ్య ఈ సినిమాతోని బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. ఈ శివరాత్రికి శివ జాతరే. సందీప్ భయ్య నిజంగా పీపుల్ స్టార్ అని ట్యాగ్ పెట్టారు కదా, అందరి మనసులు గెలుచుకున్నాడు, హృదయాల్ని గెలుచుకున్నాడు. చిన్న చిన్న పిల్లలు కూడా సందీప్ భయ్య అంటే ఇప్పుడు మొత్తం ఒక క్రేజ్ వెళ్ళిపోయింది అక్కడికి. ఆల్రెడీ మనం చాలా మూవీస్ లో చూస్తున్నాం, కానీ ఈ సినిమాతో నిజంగా ఒక మజా అనేది వచ్చింది. అద్భుతంగా చూపించారు. మజాకా మజాకా మజాకా, అది సూపర్.